RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ మండలం పాతపాడు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ భైరవరపు వెంకటేశ్వరరావు గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. వెంకటేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్కారం.
మీరు మొక్కజొన్నలో మెరుగైన నాటే పద్ధతులు ఆచరిస్తున్నారు. వెంకటేశ్వరరావు గారు, మొక్కజొన్న ఏ నెలలో నాటుతారండి?
సారా వరి అయిపోయినాక డిసెంబర్ ఆఖరిలో కల్లా వేస్తామండి ఎక్కువ శాతం. ఏదన్నా కొంచెం పల్లాలుండి ఆరపోతే జనవరిలో వేస్తాం.
మొక్కజొన్నలో విత్తనాలు నాటే పద్ధతి గురించి వివరిస్తారా?
అది కూడా తెల్లజొన్నకులాగే మిషన్ ఉంటుందండి, ఇనప సువ్వలతో. వరి అయిపోయినాక దున్నకుండా బెజ్జాలు పెట్టి మిషన్తో వేస్తామండి మొక్కజొన్న.
ఓకే. విత్తనం నాటే యంత్రం ఏదైనా వేరే ఉంటుందా?
అదే ఉండదండి, ఈ ఇనప చక్రాలు చేయించాం. వచ్చేసి 4 అంగుళాలు నర 5 అంగుళాల దాకా పొడి ఉంటుంది. ఒక సువ్వ సుమారు ఇంత రాడ్డు ఉంటుంది మన కర్రలాగా. అది రౌండ్గా బెజ్జం పడుతుంది. బెజ్జానికి బెజ్జానికి 12 అంగుళాలు 13 అంగుళాల ఎడ ఉంటుందండి. ఆ ఒక్కొక్క బెజ్జంలో ఒక్కొక్క విత్తనం వేస్తాం.
ఎకరానికి నాటడానికి ఎంత విత్తనాలు పడతాయి?
ఎకరానికి వచ్చేసి 8 నుంచి 10 కేజీల దాకా పడతాయండి.
వరి మాగాణి వరి అయిపోయిన తర్వాత దున్నకుండా నాటుతారు విత్తనాలు, దానివల్ల ఉపయోగం ఏంటండి?
అవునండి. దున్నకుండా అయితే మొక్క 20 రోజుల నుంచి ఏపుగా తిప్పుకుంటుందండి. 35 రోజుల లోపు వాటర్ ఒకసారి ట్యూబులతో కానీ పైపులతో కానీ పెడతాం. నీళ్లు తక్కువ తాగి చెట్టు ఏపుగా పెరిగి తొందరగా పలసాయానికి జ్వరం పడకుండా బాగా పెరుగుతుంది. అదే ఒకసారి ట్యూబ్ పెట్టేసి అనుకోండి, పారుదల నీళ్ళు, చెట్టు 5 రోజులు 6 రోజులు జ్వరం తగిలి పెంపు ఆగిపోతుంది. అందుకోసం ఏ మడికి ఆ మడి ట్యూబ్ వేసి పెడతాం. ఈ రవి కోత కోసినాక ఈ మొక్కజొన్న వేసుకునేదానికి, తెల్లజొన్న వేసుకునేదానికి ఈ బెజ్జాల మిషన్ అనేది దీంతో సరిపోద్దండి. మా ఏరియా పెద్దగా దుక్కి దున్ని బోతలేసి అలాంటిది ఏం చెయ్యం. చేస్తే కొంచెం పైరు జంకుద్ది, అంత నాణ్యంగా ఉండదు. ఇలా వేస్తే చాలా బాగుంటుంది, దిగుబడి కూడా బాగా వస్తుంది.
మొక్కజొన్నలో కత్తెర పురుగు నివారణ ఎలా చేస్తారు?
పురుగు కాస్త ఉధృతంగా ఉంటేనండి ఈ పురుగు మందుల షాపులోకి వెళ్ళి వాళ్ళని అడిగి వాళ్ళు ఇచ్చింది తీసుకొస్తాం. పురుగు ఎక్కువ ఉంటే మొవ్వలో నీళ్లు పోస్తామండి సీసాల్లో పెట్టి. కాస్త తక్కువగా ఉంటే డ్రోన్తో పిచికారీ చేస్తాం.
ఈ డ్రోన్తో పిచికారీ వల్ల ఏం ఉపయోగం ఉందండి మీకు?
నీళ్ళు తక్కువ పడుతుంది, టైం కలిసి వస్తుంది. ఆ నీళ్ళు పోయడానికి ఎకరానికి వచ్చేసి మడిచల్లా ఉండాలి, ఒక 6 కడవలు పోయాలి. 6 కడవలు అంటే 6 20 120 లీటర్లు పోయాలి. దీనికి వచ్చేసి 10 లీటర్లతో సరిపోతుంది. దానివల్ల ఎక్కువ శాతం డ్రోన్ మీద వెళ్తారు. మందు కూడా బాగుంటుంది, ఒకసారి పడి పడకుండా చేయి తిప్పే పని లేదు, డ్రోన్ చక్కగా వెళ్ళిపోతుంది.
మామూలు స్ప్రేయర్ పిచికారీకి వాడతారు, మళ్ళీ ఇంకా డ్రోన్ కూడా వాడుతున్నారు కదా, ఈ రెండిట్లో ఏది మీకు బాగా ఉపయోగంగా ఉంది?
డ్రోన్ వల్ల రైతుకు తేలికండి. ఈ మామూలు పంపు అంటే టైం పంపు, కాస్త వాటర్ ఎక్కువ కట్టాలి, బలంగా మడిచి లేపాలి. కొట్టే మడిచి కూడా కాస్త బలమైన మడిచి ఉండాలి. 20 లీటర్లు కదా, కాస్త వెనక్కి లాగుతూ ఉంటుంది. అన్నీ బాగున్న మనిషి అయితేనే అది కొడతాడు.
మొక్కజొన్న సాగులో మెరుగైన పిచికారీ విధానాల గురించి, అదేవిధంగా మెరుగైన యాజమాన్య పద్ధతుల గురించి కూడా ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.